జిల్లా వినుకొండ నియోజకవర్గ మాలమహానాడు నూతన కార్యాలయ ప్రారంభోత్సవం నియోజకవర్గ అలాగే పట్టణ కమిటీ ఉండబడేటటువంటి మండల అధ్యక్షుల అందరి ఆధ్వర్యంలో జాతీయ అధ్యక్షులు గోళ్ల అరుణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది, ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ప్రధాన ముఖ్య ఉద్దేశం నియోజకవర్గ కార్యాలయం ప్రారంభోత్సవంలో భాగంగా ఏదైతే ఈ రాష్ట్రంలో మెజారిటీగా ఉండబడేటటువంటి మాలలకు జరుగుతున్నటువంటి అన్యాయం, ప్రధానంగా ఏదైతే గత కొన్ని సంవత్సరాల పైబడి ఎస్సీ వర్గీకరణ విషయంలో తెలుగుదేశం ప్రభుత్వం కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆపై నేడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం తెచ్చినటువంటి ఆర్డినెన్స్ కానీ మాలమహానాడు రాష్ట్ర కమిటీ నుండి పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. కారణం, ఈరోజు రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ చేయడం వల్ల అనుకుంటా ఉన్నారు మాదిగలు, ఒక మాలలే నష్టపోతా ఉన్నారు, మాదిగలకి మెప్పు జరుగుతూ ఉంది, మాదిగలకి లాభం జరుగుతూ ఉంది, మాదిగల్లో మెజారిటీ నిరుద్యోగులు ఉద్యోగులుగా లబ్ధి పడుతూ ఉన్నారని అనుకుంటా ఉన్నారు. కానీ ఈ రాష్ట్రంలో అలాగే ఈ దేశంలో ఎవరైనా కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశానికి రాజ్యాంగం రాసినప్పుడు ఉన్నటువంటి రిజర్వేషన్ తప్ప, ఆ 15% రిజర్వేషన్ తప్ప 15% నుండి పైన రిజర్వేషన్ పెంచేటటువంటి ఆలోచన ఏ రాజకీయ పార్టీలు చేయట్లేదు. ప్రధానంగా సోదరులు మాదిగలు గుర్తించాలి. కానీ ఉండబడినటువంటి 15% రిజర్వేషన్ మాత్రం విభజించడానికి అన్ని రాజకీయ పార్టీలు ముందుకు వస్తా ఉన్నాయి. కారణం, ఏదైతే ఈ యొక్క ఎస్సీల్లో ఉండబడినటువంటి 59 ఉపకులాల్ని విభజించు పాలించు సిద్ధాంతాన్ని భుజాన పెట్టుకున్నా ఉన్నాయి, విభజిస్తా ఉన్నాయి, కులాల వారీగా విభజిస్తా ఉన్నాయి, వర్గాల వారీగా విభజిస్తా ఉన్నాయి, మతాల వారీగా విభజిస్తా ఉన్నాయి. తమ ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తూ ఈరోజు అధికారంలోకి వస్తా ఉన్నాయి. ఒకటే చెప్తా ఉన్నాం, కూటమి ప్రభుత్వం మీరు వర్గీకరణ ఆర్డినెన్స్ తెచ్చారు, రైట్, బాగానే ఉంది. కానీ ఉన్న రిజర్వేషన్ 25% పెంచే దమ్ముందా అని అడుగుతా ఉన్నాం. అలాగే ఈరోజు మీరు మాలల్ని అణగదొక్కే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు మాలలకి మంత్రి పదవులు ఇస్తే ఈరోజు కనీసం ఒక మంత్రి పదవితో మాలలకి ఆపేశారు. కనీసం ఈరోజు గుంటూరు జిల్లాలో తురకపాలెంలో ఏ రోగం వచ్చిందో తెలియకుండా అమాయక ప్రాణాలు బలవుతా ఉంటే 29 మంది మాలలు మాత్రమే చనిపోతే చనిపోయినటువంటి కుటుంబానికి ఏ విధమైనటువంటి ఎక్స్గ్రేషియా ప్రకటించిందో ప్రభుత్వం చెప్పాలి. ఈరోజు అధికారంలోకి రావడానికి ముందుగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆ రోజు అన్ని కులాలు అన్ని మతాలని గౌరవిస్తానని చెప్పి అధికారం వచ్చిన వెంటనే సనాతన ధర్మం పేరిట ఈరోజు ప్రధానంగా మాలలను చేస్తా ఉన్నాడు, ప్రధానంగా ఎస్సీ ఎస్టీలను చేస్తా ఉన్నాడు. ఈరోజు ఎస్టీలకు సంబంధించిన ఓ మహిళ మీద అత్యాచారం జరిగితే ఆనాడు నేను ఎంక్వైరీ చేయిస్తా, శిక్ష పడే విధంగా ముద్దాయికి చేస్తానన్నాడు. ఈరోజు తప్పించుకున్నాడు.
కానీ ఈరోజు ఏదైతే కైకలూరు నియోజకవర్గంలో దానగూడలో జరిగినటువంటి మాలల మీద దాడి అతి కిరాతకమైనటువంటి దాడి, పాశవికంగా అతి కిరాతకంగా చేసిన దాడిని మాలమహానాడు రాష్ట్ర కమిటీ ఖండిస్తూ ఉంది. అలాగే సిసాలిలో జరిగినటువంటి దాడి, ఇలా చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో ఏ విధంగా అయితే మాలల మీద దాడులు జరిగినాయో, గత ప్రభుత్వంలో ఏ విధమైతే మాలల్ని ఊరికి దూరంగా నెట్టివేశారో, అలాగే మాలల్ని ఏ విధంగా పోలీసులే గుండు కొట్టించినటువంటి వైనాలు చూసామో, తదుపరి ఆ ప్రభుత్వానికి ఆ పార్టీకి ఏ గతి పెట్టించారో ప్రజలు చూశారు మీరు. కానీ ఎప్పటికైనా జరుగుతున్నటువంటి రేపు 18వ తేదీ నుండి శాసనసభలు జరుగుతూ ఉన్నాయి, అసెంబ్లీ జరుగుతూ ఉంది. మేము మాకున్నటువంటి 29 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే మాలామాదిగలకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళని మేము అడుగుతా ఉన్నాం, మీరు అధినేత చంద్రబాబుని అడిగేటటువంటి దమ్ము లేకపోయి ఉండొచ్చేమో, కానీ కనీసం ఉన్న రిజర్వేషన్ పెంచమనేటటువంటి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాం. గతంలో ఏదైతే వన్ మ్యాన్ కమిషన్ వర్గీకరణ చేయడానికి రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ వేస్తే ఎక్కువ మంది ఎమ్మెల్యేలు 15% రిజర్వేషన్ కాదు, కనీసం 18% రిజర్వేషన్ పెంచాలని ప్రతిపాదన తెస్తే ఆ ప్రతిపాదనని కనీసం అమల్లోకి తీసుకోలేదు. రాష్ట్ర యూనిట్గా చేస్తారని చెప్తే నేడు ఈ జిల్లా యూనిట్గా చేస్తారని చెప్తే నేడు రాష్ట్ర యూనిట్గా అమలు చేస్తుంటే అడిగేటటువంటి ఒక్క మాల ఎమ్మెల్యే లేకపోవడం చాలా దురదృష్టకరం. అందుకే మాలమహానాడు రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తా ఉంది, రేపు జరగబోయేటటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కనీసం మీ అధినేతకి ఎదురు చెప్పకపోయినా పర్లేదు, కానీ జరుగుతున్నటువంటి మాలలకు మాత్రమే కాదు, భవిష్యత్తులో మాలామాదిగలకి ఎస్సీలో ఉండబడినటువంటి 59 ఉపకులాలకు జరుగుతున్న అన్యాయం మీద, పెంచే రిజర్వేషన్ మీద మాట్లాడాలని మాలమహానాడు డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే ప్రభుత్వ సంస్థలన్నీ ప్రైవేట్ సంస్థలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు ఎంటెక్లు చదివి, బీటెక్లు చదివి, డిగ్రీలు చదివినటువంటి పిల్లలు గ్రామాలకే పరిమితమై సున్న పని, పెయింట్ పని, చెక్క పనులకే పరిమితమైనటువంటి యువతకి ఉద్యోగాలు కల్పించాలంటే ప్రభుత్వ ఉద్యోగాలు లేవు. కనీసం ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ అన్న కల్పిస్తే అక్కడన్నా ఉద్యోగాలు వచ్చి నిరుద్యోగ కొరత తీరుతుంది. ఈ విషయం అన్న అసెంబ్లీలో మాట్లాడాలని మాలమహానాడుగా మా కూటమి ప్రభుత్వాన్ని కోరుతూ, ఎక్కడైతే తురకపాలెం కావచ్చు, సిసాలి కావచ్చు, దానగూడెంలో కావచ్చు, ఎక్కడైతే మాలల మీద జరిగినటువంటి అన్యాయాలు, అకృత్యాలు ఉన్నాయో దాని మీద ఒక కమిషన్, ఒక కమిటీ వేయాలని మాలమహానాడుగా డిమాండ్ చేస్తూ, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ అధ్యక్షులు గోల్డ్ అరుణ్ కుమార్ గారి నేతృత్వంలో ప్రతి జిల్లాని సందర్శించి ప్రతి జిల్లా కమిటీని యాక్టివ్ చేసి మరలా తిరిగి అసెంబ్లీ సమావేశాలు జరిగే నాటికి అసెంబ్లీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మాట్లాడకపోతే అసెంబ్లీ ముట్టడికైనా పిలుపునిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ప్రధానంగా ఈ నియోజకవర్గంలో మరి ఈ కార్యాలయాన్ని ఏర్పాటు చేసి ఈ నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఎన్నో సమస్యల పరిష్కారాన్ని కృషి చేసినటువంటి నియోజకవర్గ కమిటీకి, పట్టణ కమిటీకి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఈ నియోజకవర్గంలో మాలల పక్షాన, పేదవాళ్ల పక్షాన, బడుగు బలహీన వర్గాల పక్షాన నియోజకవర్గ కమిటీ, జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ, జాతీయ కమిటీ మీతో ఉండి పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్న. జై భీమ్, జై భారత్, జై మాల.